చాలా ఆనందంగా ఉంది. అక్కడ ఉండే టైం అయితే నాకు నిజంగా ప్రతిరోజు నాకు వన్ డే వన్ ఇయర్ లాగా పోయింది. వన్ డే కూడా వన్ ఇయర్ లా ఉందనేసి నిజం చెప్పాలంటే నా హ్యాండ్స్ లెగ్స్ ఇట్లా ఇట్లా యాంగ్జైటీలో ఉండే చాలా. Because నాకు నా పిల్లల్ని వదిలేసి ఉండడానికి అలవాటు లేదు. నా ఫస్ట్ బిడ్డ అయిన తర్వాత కూడా నేను రెండు సినిమాలు చేశాను. ఇక్కడ మణిశంకర్ అని సినిమా చేశాను, రిలీజ్కి రెడీ అవుతుంది. కేరళలో కుండరాండి ఆఫీస్ చేశాను. నేను షూటింగ్లో ఇటువైపు ఉంటే నా బిడ్డ ఇటే అటు ఎక్కడో ఎక్కడో నాతోనే ఉంటాడు. నా అమ్మ కూడా సెట్లో ఉంటారు. సో అట్లాంటి వాతావరణంలో చాలా కంఫర్టబుల్గా షూటింగ్కి ఆల్రెడీ పోవడం మొదలు పెట్టాను. ట్వంటీ ట్వంటీలో ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీలో నన్ను బలు బలి పశు చేశారు. నేను ఒక ఫిలిం ఫిలిం యాక్టర్ కాబట్టి నాకు కొంతమంది తెలుసు. వాళ్ళు ఒక ప్రాబ్లంలో దొరికిపోతే జస్ట్ because నేను ఒక ఫిలిం యాక్టరు, నన్ను లాగి అందులో ఏమి ప్రూఫ్ లేకుండా ఇన్నోసెంట్ అయినా నన్ను పెట్టేసి చాలా ఇబ్బంది పెట్టారు. నా మర్యాద మీద చాలా ప్రాబ్లం చేశారు. కాబట్టి I had to take this step. So ప్రతి ఒక్కరికి బిగ్ బాస్ వచ్చేసి ఒక షో ఆపర్చునిటీ, లేకపోతే ఒక ఇంకొక ప్రాజెక్ట్ జీవితంలో ఒక ఆర్టిస్ట్కి, లేకపోతే ఇంత డబ్బు వస్తుంది చేద్దాము అనేసి. కానీ నాకు వచ్చేసి ఆ పర్టిక్యులర్ లీగల్ ప్రాబ్లం అయిన తర్వాత, ఆ లీగల్ ప్రాబ్లం నుంచి నేను బయట వచ్చిన తర్వాత కూడా ఎన్నో కొంతమంది ఆ లీగల్ ప్రాబ్లం అయిపోయింది, ఇంకా క్వాష్ అయిపోయింది హైకోర్టులో అనేసి చాలా కొంతమంది అది పబ్లిష్ చేశారు. ఎన్నో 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 రోజులు నేను ఒంటరిగా పిల్లో మీద ఏడ్చి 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 నిద్రపోయి, ప్రెగ్నెంట్ కూడా ఉంటే ప్రెగ్నెన్సీలో కూడా నాతో ఇట్లా జరిగింది అనేసి నాకు ఒక మెంటల్ ట్రామా లాగా ఉండే. Because నేను ఒక సెల్ఫ్ మేడ్ పర్సన్వి. నేను ఫిలిం ఇండస్ట్రీలో అయినా ఫిఫ్టీ ఫైవ్ ఫిలిమ్స్ చేశాను. కానీ నేను ఓడిపోయే మనిషి కానే కాదు. నేను ప్రతి ఒక్క ఛాలెంజ్ లైఫ్లో స్వీకరిస్తాను. నా హస్బెండ్ నా హస్బెండ్ నా హస్బెండ్కి నేను భార్య అనేసి తను చాలా ప్రౌడ్ ఫీల్ అవ్వాలి. నా హస్బెండ్ ఇంట్లో ప్రతి ఒక్కరూ మా ఇంట్లో ఇట్లాంటి ఒక కోడలు ఉంది అనేసి చాలా ప్రౌడ్ ఫీల్ అవ్వాలి. మళ్ళీ ఇంతటికి మోస్ట్ ఇంపార్టెంట్ నా పిల్లలు వచ్చేసి, నా అమ్మ వచ్చేసి ఎంత అసలు చాలా స్ట్రాంగ్గా బ్రతకాలి సొసైటీలో. దీనికోసం నేను ఏదైనా ఒక ఎదురు చూస్తున్న ఆపర్చునిటీ. కానీ ఏదైనా ఒక ప్రాబ్లం నడిస్తే ఒక ఆర్టిస్ట్కి అందరూ రన్ సొసైటీలో ఎవరు రారు. అట్లాంటి టైంలో నాకు బిగ్ బాస్ వస్తే నాకు నా పిల్లల కోసం, నా ఫ్యామిలీ కోసం, నా సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం, నా నా చుట్టూ ఉండే నమ్మి బ్రతుకుతునే నా చుట్టాల కోసం నేను నిలబడాలి. నిలబడేసి నేను చూపించాలి నేనేంటో అనేసి జీవితంలో నిలబడి మళ్ళీ చూపించాలి. పడిపోవడానికి మా అందరిలో ప్రతి ఒక్కరు పడిపోతాము.
ఎవరో ఇంట్లో ఆ, తండ్రి డెత్ అవుతారు, అమ్మ డెత్ అవుతారు, వైఫ్ డెత్ అవుతారు, కెరియర్లో డ్రాప్ అవుతాము, బిజినెస్ నాశనం అయిపోతుంది, ఏదో రాంగ్ స్టెప్ నడుస్తుంది, ఎక్కడో ఇరికిపోతాము తెలియకుండా. కానీ పడిపోయిన తర్వాత ఏ మనిషి మళ్ళీ జీవితంలో నిలబడి ముందుకొస్తారో నేను ఆ మనిషి అవ్వాలి. నేను ప్రాబ్లంలో అసలు గాయబైపోయే మనిషి, అసలు ఆ మార్కెట్ నుంచి వెళ్ళిపోయే మనిషి నేను అవ్వకూడదు అనేసి నాకు ఒక చాలా స్ట్రాంగ్ మెంటాలిటీ ఉండే. కాబట్టి నేను నా హస్బెండ్ వైపు చూశాను, ఎట్లా రిజెక్ట్ చేయాలి, పిల్లలు చాలా చిన్నగా ఉన్నారు, రిజెక్ట్ చేసేనా చెప్తే తనకి తెలుసు నేను పడుతున్న బాధ, నేను ఎంత ఏడుస్తానో, మాట మాటలో మాట్లాడుతుంటే ఏడుస్తాను, అసలు ఆ సంతోషం ఉండే టైం కూడా ఏడుస్తూ కూర్చుంటాను, నాకు ఇట్లాంటి ఒక అటాక్ అయిందనేసి, ఇట్లా నాకు బలి పశు చేశారు అనేసి. సో నా ఫ్యామిలీకి దగ్గర దగ్గర నుంచి నాకు చాలా బాధపడేది, ప్రతి వారం వాళ్ళు ఎట్లా ఏడ్చి కూర్చుంటాను అనేసి చూసారు. కానీ ఏడుస్తూ ఏడుస్తూ నవ్వుతాను, నవ్వుతూ నవ్వుతూ ఏడుస్తాను, అట్లాంటి ఒక బ్రతుకుండేది నాకు ఫైవ్ ఇయర్స్ కోసం. కానీ ఆపర్చునిటీ ఆపర్చునిటీ వస్తే నా మనసు పరిస్థితి అర్థం చేసుకునింది నా మొగుడు డాక్టర్ రజీ, నా మమ్మీ అనిత రేష్మ గారు, నా మరుదులు వచ్చేసి నేను నీ ఇంట్లోనే ఉంటాను, నా మరుదులు, నా మరుదులు పిల్లలు, అండ్ చాలా ప్రేమగా మేము ఒక జాయింట్ ఫ్యామిలీగా ఉంటాము. వాళ్ళు నాకు చాలా బాగా చూసుకుంటారు, నేను వాళ్ళని చాలా బాగా చూసుకుంటాను. నేను పోయింది మళ్ళీ నా మర్యాద సంపాదించుకొని నేను రిటర్న్ రావాలి అని ఆ ఒక ఉద్దేశం కోసమే నేను పోయాను. చాలా గర్వంగా చెప్తున్నాను, నా చెయ్యార ఎంత అయిందో నేను రక్త పెట్టేశాను, అన్ని చెమటలు పెట్టేశాను, కానీ టాప్ ఫైవ్లో వచ్చాను. ఇదే నా గెలుపు, ఇది నా గెలుపు కంటే ఎక్కువ ఇది నా మొగుడు గెలుపు, ఇది నా అమ్మ గెలుపు, నా నాన్న గెలుపు, నా చుట్టాల గెలుపు, ఎవరెవరు నా పరంగా నించుకున్నారు, ప్రతి ఒక్క ఫ్యాన్ గెలుపు, ప్రతి ఒక్క సపోర్టర్ గెలుపు. ప్రతి ప్రతి స్ట్రగుల్ నుంచి బయటికి వచ్చేసి మీరు మీకోసం నిలబడండి. మీరు నిలబడే రోజు ప్రతి ఒక్కరు మీకోసం చప్పట్లు కొట్ట గ్యారంటీ ఇస్తాను. చాలా కరేజ్గా ముందుకెళ్ళండి, because మీరు ఆలోచిస్తే మీరు ఏదైనా సాధించగలుగుతారు అనేసి నేను ప్రతి ఒక్క ఇంట్లో లేడీస్కి నేను ఈ మెసేజ్ ఇవ్వడానికి ఇష్టం పడతాను. ఆల్రెడీ చాలా ఒక డౌన్ టు ఎర్త్ పర్సనే. సో బిఫోర్ Bigg Boss కూడా.